ఈ మూడు వస్తే మనం మన ఫ్యామిలీని ఫస్ట్ చూసుకోవచ్చు. తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తారు? చాలామంది తల్లిదండ్రులు ఈ రోజుల్లో కష్టపడి రిక్షా పుల్లర్స్ ఉంటారు, ఆటో డ్రైవర్స్ ఉంటారు, కార్ డ్రైవర్స్ ఉంటారు, కూల్ చేసే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు కదా. వాళ్ళందరూ ఏం చేస్తారంటే, నాలాగా నా పిల్లలు అవ్వకూడదు, వాళ్ళు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని అనుకుంటారు లేదా? అనుకుంటారు. సో అదే ఉద్దేశంతో ఉన్నటువంటి చాలామంది స్టూడెంట్స్ తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తుంటారు. కాబట్టి మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు, మంచి ఎడ్యుకేషన్ ఎంతవరకు? At the age of 22, ఎంత? 22, 23 అప్పటికి మీకు పీజీ క్లోజ్ అయిపో కంప్లీట్ అవుతుంది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవుతుందా? దాని వెంటనే ఒక జాబ్ చూసుకోవాలి. జాబ్ చూసుకుంటే డబ్బు వస్తుంది. డబ్బు వస్తే మనకు కావాల్సిన కొనుక్కోవచ్చు. దాంతోపాటు తల్లిదండ్రుల కష్టాలు మనం తీర్చచ్చా లేదా? ఇది గుర్తుపెట్టుకుంటే లైఫ్లో సెట్ అవుతాం. అప్పటిదాకా
How are you? Very good. బాగా యాక్టివ్గా ఉన్నారు. ఓకేనా? సో వేదికను అలంకరించినటువంటి శశి సమర్త్ foundation.
Good afternoon, children. I loved your applause. It's very, very encouraging. Very, very encouraging. Thank you.
అందరూ హ్యాపీగా ఉన్నారు పిల్లలు.
Hey, show your excitement. Please.
That is lacking, madam, in our children.
Extra.
No, ma'am. PDS you have, no? You have to keep some water. Then you put the PDS, so it will give the measurement. అదెంత? 200, 300 ఉంటుంది. దాంట్లో
Thank you చెప్పండి మేడంకి, సార్కి.
వాటర్ తాగుతున్నారా? వాటర్ తీయగా ఉందా, చేదుగా ఉందా?